హాయ్, నేను ప్రకాష్, మీరు చూస్తున్నారు Mr Undertaker. ఇప్పుడు మనం కెమికల్ ఎర్తింగ్ ఎలా ఇన్స్టాల్ చేయాలి చూద్దాం. ఇందులో మనం 3 అడుగుల కెమికల్ ఎర్త్ రాడ్ మరియు 25 కేజీల కెమికల్ కాంపౌండ్ వాడాం. ఈ ఎర్తింగ్ ఇన్స్టాల్ చేయడం కోసం 10 అంగుళాల వ్యాసంతో 3 అడుగుల గుంట తవ్వుకొని కెమికల్ రాడ్ని సెంటర్లో పెట్టి కెమికల్ కాంపౌండ్ని లేయర్లా పోసుకుంటూ నీటిని చల్లుకుంటూ గుంటని నింపాం. 1.5 స్క్వేర్ ఎంఎం కాపర్ వైర్ని ఎలక్ట్రోడ్కి కనెక్ట్ చేసి దానిని న్యూట్రల్గా వాడి బల్బుని వెలిగించాం మరియు పీసీకి కనెక్ట్ చేసాము. కనెక్ట్ చేయకముందు చేశాక టెస్టర్లో ఎలక్ట్రికల్ లీకేజ్ తేడాని గమనించవచ్చు. మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Full video link in description.